ఒక పెద్ద అడవిలో అనేక జంతువులు ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో ఒక భయంకరమైన సింహం ఉండేది. అది రోజూ ఒక జంతువును వేటాడి తినేది. మిగతా జంతువులు భయంతో వణికిపోతూ ఉండేవి. ఒకరోజు అన్ని జంతువులు కలిసి సమావేశం అయ్యాయి. ఇలా రోజూ మనలో ఒకరు చనిపోతే ఎలా అని జింక అన్నది. మనకేదైనా పరిష్కారం కనుగొనాలి అని ఏనుగు చెప్పింది. అప్పుడే ఒక చిన్న కుందేలు ముందుకొచ్చింది. మనమే రోజూ ఒక జంతువును సింహం దగ్గరకు పంపుదాం అని చెప్పింది. జంతువులన్నీ అంగీకరించాయి. అలా రోజూ ఒక్క జంతువును సింహం దగ్గరకు పంపేవారు. ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. కుందేలు నెమ్మదిగా ఆలస్యంగా సింహం దగ్గరకు వెళ్ళింది. సింహం కోపంగా గర్జించింది. నువ్వెందుకు ఆలస్యం చేశావు? కుందేలు ధైర్యంగా చెప్పింది. మహారాజా, ఇంకొక సింహం నన్ను ఆపింది. నేనే ఈ అడవికి రాజు అని చెప్పింది. ఇది విన్న సింహం మరింత కోపడింది. ఆ సింహం ఎక్కడుంది అని అడిగింది. కుందేలు సింహాన్ని ఒక లోతైన బావి దగ్గరకు తీసుకెళ్ళింది. బావిలో తన ప్రతిబింబాన్ని చూసిన సింహం దానినే ఇంకో సింహం అనుకుంది. కోపంతో సింహం బావిలోకి దూకింది. అది బయటికి రాలేదు. అప్పట్నించి అడవిలోని జంతువులు భయం లేకుండా ఆనందంగా జీవించసాగాయి. కథ నీతి: బలం కంటే బుద్ధి గొప్పది.